కేంద్రంలో మీ అందరి అభిమాన నాయకుడు, మా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, సీనియర్ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి అధ్యక్షతన జరుగుతూ ఉన్న ఈ కార్యక్రమంలో మాతో పాటు ఇక్కడికి విచ్చేసిన కమిటీ సభ్యులు, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత గౌరవ శాసన మండలి సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారు, శాసనసభ్యులు సోదరులు డాక్టర్ భూపతి రెడ్డి గారు, అదేవిధంగా కలెక్టర్ గారు రాజీవ్ గాంధీ హనుమంత్ గారు, మరి మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు జయేష్ రంజన్ గారు, మా ఇండస్ట్రీస్ డైరెక్టర్ మల్సూర్ గారు, మాజీ గవర్నమెంట్ విప్ శాసన మాజీ శాసనసభ్యులు సోదరులు అనిల్ గారికి, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు సోదరుడు మోహన్ రెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు రవీందర్ రెడ్డి గారు, మరి మున్సిపల్ చైర్పర్సన్ సోదరిమణి పద్మ శరత్ రెడ్డి గారు, మా సీనియర్ నాయకులు గంగాధర్ గారు, వేదిక ఆసీనులైన మరి దాదాపు పది నుంచి పన్నెండు సంవత్సరాలు ఈ లే ఈ ఫ్యాక్టరీకి సంబంధించి లేబర్ అధ్యక్షుడిగా ఉన్న మా సీనియర్ నాయకులు తాహర్ బెన్ గారు, సోదరులు రత్నాకర్ గారు, అదేవిధంగా ఈనాటి కార్యక్రమంలో భాగస్వాములైతే ఉన్న మాజీ శాసన మండలి సభ్యులు నర్సారెడ్డి గారు, మరి వేదికపై ఆసీనులైన మా మిత్రులకి, మా అధికారులకి, వేదిక అటువైపున్న మా చక్కెర ఫ్యాక్టరీ పునరుద్ధరణ చేయాలని కాంక్షతో వచ్చేసిన రైతు సోదరులకి, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈ ప్రభుత్వం రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో, మా సోనియా గాంధీ గారి ఆలోచన మేరకు, మా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారి ఆలోచన మేరకు, ఇక్కడున్న మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము కానీ ఈరోజు వేదికపై ఎంతో అనుభవంతో కూడుకున్న నాయకులందరూ కూడా ఈరోజు రైతు ఒక పక్క పక్షాన, కార్మికులకు ఒక పక్షాన, ఉద్యోగస్తులు నిరుద్యోగులకు పక్షాన, అందరి పక్షాన పనిచేయడానికి ఒక అవకాశం ఇచ్చిండ్రు. మీరందరూ మార్పు కోరిండ్రు, మార్పు చూపెడతాం మేము. ఏ విధమైన మార్పు చూపెడతామో అరవై రోజులు గడిచింది. అరవై రోజుల లోపల ఈ నిజాం షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించిన ఒక ఉదాహరణ. మేము కట్టుబడి ఉన్నాము, దీన్ని తిరిగి తెరిపియాలే మా ప్రభుత్వం లక్ష్యం. ఇంతకుముందే మా సోదరులు ఎవరో, మా రైతు సోదరుడు నాయకుడు వేణువా ఎవరో మాట్లాడుతూ ఉండే, రవి, గేట్లు మూసేయబడ్డాయి ఈ లోపల రావటానికని. ఈ కార్మికుల పక్షాన కానీ రైతుల పక్షాన కానీ మేము కూడా ఎప్పుడైనా పరిశ్రమలకు సంబంధించి కానీ ప్రజలకు సంబంధించిన సంక్షేమం అభివృద్ధి విషయంలో అందరినీ ఆహ్వానం పలుకుతాం. దాంట్లోనే గేట్లు ఓపెన్ చేసినాం. పరిశ్రమలను బంద్ చేయాలి, రైతు సంక్షేమానికి వ్యతిరేకం, ప్రజా సంక్షేమానికి వ్యతిరేకం ఉన్న వాళ్లకు గేట్లు బంద్ చేస్తాం రేపు పొద్దుగాల కూడా. ఇదే మా ఖచ్చితమైన నిర్ణయం. పని చేయాలి, సంక్షేమం గురించి ఆలోచన చేసిన వారికి కుల్లా ఉంటాయి గేట్లు. కానీ ఫ్యాక్టరీ బంద్ చేపియాలి అనే ఆలోచన ఉన్న వారికి తప్పకుండా గేట్లు బంద్ చేస్తాం. ఆ కాంక్షతో పనిచేస్తూ ఉన్న ఈ ప్రభుత్వం సంకల్పనను మీరు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. మేము ఈరోజు మీ అందరి అభిప్రాయాలను తెలుసుకోవడానికి మొన్న ప్రధానంగా మరి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు కానీ, కమిటీ సభ్యులైన జీవన్ రెడ్డి గారు కానీ, మా సహచర గౌరవ మంత్రివర్గ సోదరులు దామోదర్ రాజనరసింహ గారితో పాటు మా ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారి సమక్షంలో మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. మీరు పేపర్లో కూడా చూసి ఉంటారు. ఒకటే లక్ష్యం, ఇది ఓపెన్ చేయాలి. చక్కెర రైతు సోదరులకు ఏ విధమైన మేలు చేయాలి, దాంట్లో మీ అభిప్రాయాలను తెలుసుకోవడానికి వచ్చినాం. ఒకటి ప్రధానంగా ఇంతకుముందు మా మోహన్ రెడ్డి మాట్లాడుతున్నప్పుడు ఫ్యాక్టరీ ఓపెన్ చేయన్నా ముందు రైతులు పంటలు వేసుకోవాలని ఆలోచన చేస్తున్నారు. రెండు రెండు ఒకటేసారి మొదలు పెట్టాల. లే ఫ్యాక్టరీ ఓపెన్ చేసుకున్నాక రైతు సోదరులు వేసుకున్నారంటే అది నడవదు. ఈరోజు రెండు మీకు ఈరోజు పరిశ్రమకు సంబంధించి మీరు నమ్మకం కుదిరియాలి, వారి నమ్మకం గురించి పరిశ్రమలను కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. రేపు నిజాం షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించి ఆ రోజు రత్నాకర్ రావు గారి ఆధ్వర్యంలో వేసిన కమిటీలో సుదర్శన్ రెడ్డి గారు కూడా సభ్యులు ఆ రోజు. వారు ఒకటే ఇచ్చిండ్రు, నిజాం షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించి ఖచ్చితంగా ప్రభుత్వ పరంగానే నడిపిస్తామని రెండు వేల పద్నాలుగులో చెప్పినాం. మా మాట నమ్మలే మీరు, ఎవరినో నమ్మిండ్రు. ఒక సంవత్సరం నడిచింది.
మూడు నెలలు నాలుగు నెలలు నడిచిండ్రు, మళ్ళీ బంద్ చేసిండ్రు. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినాం మనం, అప్పుడన్నా చూస్తే బాగుంటుండే, అప్పుడు కూడా చూడలే. బాగా నమ్మకం మీకు బాగా ఓపిక ఉన్నట్టుండి. పది సంవత్సరాలు వెయిట్ చూసిండ్రు. పది సంవత్సరాలు రైతు వెయిట్ చూస్తుంటే ఇంకో ప్రక్కన టీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు, మొన్న ముప్పై రోజులు గడవకముందే ఏమైందా మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టలే అంటారు. వారి వైఖరి ఆ విధంగా ఉంటే మా వైఖరి ఏముంది? ఇప్పటికే రెండు ఆరు గ్యారంటీల్లో రెండు ప్రధానమైన అంశాలని ప్రజల వద్దకు తీసుకెళ్ళాం, అమలు చేసినాం. ఎప్పుడు లేని విధంగా నిన్న నేను ముఖ్యమంత్రి అక్కడికి వెళ్ళినాం, సమ్మక్క సారలమ్మ జాతరకు పోయినాం. ఆ జాతరల మహిళా సోదరుమణులు అందరూ ఏమన్నారంటే, ఈసారి మేము ప్రత్యేకంగా వచ్చినాం, మాకు ఉచితంగా బస్సు ప్రయాణం కలిగిస్తే ఈసారి గతసారి కంటే రెండు సంవత్సరాలు జరిగిన జాతర కంటే ఇరవై ఐదు శాతం మంది మహిళా సోదరిమణులు వచ్చారు. అది కనబడతలేరు ఈ టీఆర్ఎస్ వాళ్ళకి, అది కనబడతలేరు. ఏమైందంటే బస్సులు పెరగలేదు అంటున్నారు. బస్సులు కొనుక్కొని పెట్టే కార్యక్రమంలో కార్యాచరణలో ఈరోజు మొత్తం ఖజానా ఖాళీ చేసిపోయినరు. ఏం చేయమంటారు? మెల్లమెల్లగా దాన్ని క్రమశిక్షణతో ముందుకు నడిపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మీ అందరికీ ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టే ప్రయత్నంలో, దాంతోపాటు ఈరోజు రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షల రూపాయల వరకు పెంచి ఈరోజు పేదవాడి ఆరోగ్య భద్రత విషయంలో ప్రతి జిల్లాల, ఇప్పుడు మా కలెక్టర్ గారు చెప్పమంటే చెప్తాడు, ఎన్ని ఆపరేషన్లు రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద అయిందని, వందలాది మందికి ఉపయోగపడే కార్యక్రమం జరుగుతోంది. ఏం చేస్తున్నారని అడుగుతున్నారు. అట్లనే మాట్లాడని మాట్లాడుకుంటూ పోండి అని చెప్పినాం. ఇరవై ఏడవ తారీఖు నాడు మా నాయకురాలు ప్రియాంక గారి గారి చేతుల మీదుగా మరో రెండు పథకాలను కూడా మొదలు పెడతా ఉన్నాం. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్తో పాటు ఈరోజు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ఇచ్చే కార్యక్రమాన్ని ఇరవై రెండో తారీఖు నాడు మార్చి ఫస్ట్ నుంచి ఈ రెండు వందల యూనిట్లు వాడుకునేవారు ఎవ్వరు కరెంటు బిల్లు కట్టనక్కర్లేదు. ఈ మూడు నెలలలో చేసిన పని కాంగ్రెస్ పార్టీ. దాంట్లో భాగంలోనే మేమందరం కూడా కూర్చొని నిజాం షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించిన అంశం విషయంలో మనం ఏం చేయాలి, ఏం కసరత్తు చేయాలి, ప్రజల నుంచి వచ్చే ఆలోచన ఏంది, దాన్ని తీసుకునే ప్రయత్నంలో మేము అందరం వచ్చినాం ఇక్కడికి. ఆ వచ్చిన క్రమంలో వస్తూ వస్తూ పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు అనేక సమస్యలను కానీ వారికి ఉన్న అనుభవం రీత్యా ఏ విధంగా చేస్తే బాగుంటుందని మూడున్నర గంటల పాటు ఇదే చెప్పిండు.
వారికి ఉన్న ఆలోచన మెరుగ్గాని ఒకటే, వారికి ఇక్కడ ఉన్న ఆలోచన ఏంది, దీన్ని ఎట్లయినా తెరిపియాలి, రైతులకు మేలు చేసే కార్యక్రమం చేయాలి. ఆ కార్యక్రమ భాగంలో ఏం చేస్తే బాగుంటుందని మనం ఆలోచన తీసుకుందామని చెప్పాను. మీ ఆలోచన భాగంలోనే అన్నీ కూడా మా అధికారులు అందరూ కూడా నోట్ చేసుకుంటున్నారు. క్రమేణా మనం ఏం చేయాలి, ఈ నష్టపరిచిన టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఇక్కడ ఉన్నది మొత్తం అడ్డగోలుగా ఇష్టరాజ్యంగా నిర్ణయాల వల్ల ఈరోజు బంద్ అయింది. బంద్ అయిన కారణానికి సంబంధించిన అంశం విషయంలో మనం సూచనలు తీసుకొని ముందుకు పోవాలి. ఇంతకుముందే పెద్దలు చెప్పారు, మనం నిపుణులైన వారితోని ఆలోచన చేయకుంటే ఏమవుతుంది, కాళేశ్వరం అవుతుంది, అవుతుందా కదా? అట్లాంటిది కావద్దు మళ్ళా అని ఆలోచన చేద్దాం నిపుణులతోని. ఆ నిపుణులతో కూర్చొని ఏం చేస్తే బాగుంటుంది. మీరు చెప్పిండ్రు ఈరోజు మొత్తం కోఆపరేటివ్ కింద తీసుకోవాలని ఒక ఆలోచన ఇచ్చారు. ఇంకొంతమంది మాకు ఏదైనా సరే ప్రైవేట్ రంగం అయినా సరే ఖచ్చితంగా కఠినంగా నడిపించేటోడు కావాలని కొంతమంది చెప్పారు. కొంతమంది ప్రభుత్వ పరంగా ముందుకు నడపాలని కొంతమంది చెప్పారు. ఇవన్నిటిని కూడా సమాలోచన చేసుకుందాం, మనం ఆలోచన చేసుకొని ఒక నిర్ణయం తీసుకుందాం. ఆఖరికి కావాల్సింది మీరందరూ అనుకున్నట్టు మేము ఆ రోజు నేను మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా ఉంటే కాంగ్రెస్ పార్టీ పరంగా పీసీసీ అధ్యక్షులు వచ్చి ఇక్కడ చెప్పిండ్రు, డెఫినెట్లీ నిజాం షుగర్ ఫ్యాక్టరీని ఓపెన్ చేపిస్తామని సుదర్శన్ రెడ్డి గారు కూడా చెప్పిండ్రు. ఈరోజు ప్రతి సందర్భంలో మీరు చూస్తూనే ఉంటారు, జీవన్ రెడ్డి గారు అనేక సందర్భంలో ఈ చక్కెర ఫ్యాక్టరీల గురించి చెప్తూ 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 ఒక పదిహేను సార్లు పదహారు సార్లు నేను స్వయాన చూసిన. ఆఖరికి ఏమన్నాడు అప్పుడు ఉన్న ముఖ్యమంత్రి, ఇక కేసీఆర్ గారు ఏమన్నారంటే, ఇక జీవన్ రెడ్డి గారికి అప్పచెప్తే ఆయన్నే ఓపెన్ చేయమని అన్నాడు. అంత దూరం వరకు కూడా పోయింది. ఈ సందర్భంలో చెప్తా ఉన్నాం, మీరందరూ ఏమైతే ఆలోచన చేస్తూ ఉన్నారో ఎట్టి పరిస్థితుల్లో ఈ చక్కెర ఫ్యాక్టరీ ఓపెన్ చేయాలి. ఈ ఓపెన్ చేస్తున్న సందర్భంలో ఏమైందో మీ అందరికీ తెలుసు, నేను చెప్పనక్కర్లేదు. ఈ చక్కెర ఫ్యాక్టరీకి సంబంధించి వారితోని అనుబంధం ఉన్న ఈ రైతు సోదరులకు ఈ ఇంతవరకు మరి ఫ్యాక్టరీ ఎందుకు ఇబ్బంది పడ్డది, ఎన్ని లోన్లు ఉన్నాయి దీనిపైన, ఈ లోన్లకు సంబంధించి దాన్ని అధిగమించాలంటే ప్రభుత్వం ఏం చేయాలి, ముందు ముందుకు ఏ విధంగా తీసుకెళ్ళాలి, ఫస్ట్ మొదటిగా అడుగుంది. మొత్తం మన ఎంత మీ ఎక్కడ కూడా లేదు, మొత్తం ఫ్యాక్టరీ బ్యాంకులలో ఉంది మీ భూములతో పాటు.
అన్ని పెట్టేసిన వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళ నాయకత్వంలో అన్ని తీసుకుపోయి పెట్టారు. దాన్ని అధిగమించాలి ప్రభుత్వం. దాని తర్వాత ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు వంగడాలకు సంబంధించి దాని ఈల్డ్ పెంచే కార్యక్రమంలో సుదర్శన్ రెడ్డి గారు చెప్పారు. ఆ ఈల్డ్ పెంచితే తప్ప వయబిలిటీ రాదు. అంటే దానికి ఆ వయబిలిటీ పెంచితే తప్ప, ఇంతకుముందు ఉత్తరప్రదేశ్కి సంబంధించిన కొన్ని వంగడాలకు సంబంధించిన అంశం చెప్పింది. దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో మేము చెప్తా ఉన్నాం పెద్దలకి, కమిటీ సభ్యులను కూడా మరొకసారి కూర్చొని వ్యవసాయానికి సంబంధించిన మా వ్యవసాయ మంత్రి గారితో పాటు వ్యవసాయ నిపుణులతో కూడా కమిటీకి కూర్చొని దానికి సంబంధించి మరి ఏ ప్రత్యామ్నాయ వంగడాలను ఏ విధంగా మరి రైతులకు అందించే కార్యక్రమం చేయాలని కూడా తప్పకుండా ఆలోచన చేస్తాం. ఎందుకంటే ఫ్యాక్టరీ నడిపేది ఉంది, ఫ్యాక్టరీ నడిపేటోళ్లకు ప్రభుత్వం కానీ ప్రైవేట్ కానీ సహకార సంఘం కానీ ఒకటో రెండో మూడో రూపాయలు లాభం లేకుండా ఉంటే నడు. సో ఆ లాభాల దిశలో ప్ర పరిశ్రమను నడిపించాలి. దాని ఫలితం మీ అందరికీ అందించే ప్రయత్నంలో మంచి సలహా సూచనలు తీసుకొని ముందుకెళ్లే ప్రయత్నం చేస్తాం. దాంట్లో ఎక్కడ కూడా ఇబ్బంది రాదు. ఇంతకుముందే చెప్పారు మరి మా జీవన్ రెడ్డి గారు కూడా ఖచ్చితంగా చెప్పిండ్రు, రైతు బంధు ఎవరికి ఇస్తుండ్రు, రైతు బంధుకు సంబంధించి గుట్టలకు, అదేవిధంగా ఎక్కడెక్కడైతే ఇళ్ళ ఇల్లులు కట్టుకుంటున్నవారో అది వ్యవసాయ భూమిగా చూపెట్టి వారు కూడా తీసుకున్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అందరికీ అందజేస్తున్నారు, బంద్ చేయాలంటున్నారు, రైతులు కూడా అదే కోరుకుంటున్నారు అని చెప్తున్నారు. అదేవిధంగా వారు చెప్పింది ఏంటంటే, వారి సలహా ఇచ్చింది ఏంటంటే, ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకు ఒక తీరుగా చూడండి, దానిపైన ఉన్న వాళ్ళకి ఒక తీరుగా చూడండి, దాంట్లో చిన్నకారు సన్నకారు రైతాంగానికి సంబంధించిన వారికి ఈరోజు రైతుకు సంబంధించి ఆలోచన చేయమని కోరిండ్రు. డ్రిప్ ఇరిగేషన్ ఆ రోజు మన ప్రభుత్వ హయాంలో రెండు వేల పద్నాలుగు కంటే ముందు తొంభై శాతం సబ్సిడీ ఇస్తుండే, దాన్ని మర్చిపోయింది గత ప్రభుత్వం. అవన్నిటి గురించి ఆలోచన చేయమని కోరిండ్రు. ఆ ప్రయత్నంలోనే ఈరోజు వ్యవసాయ శాఖకు సంబంధించిన విభాగం పనిచేస్తూ ఉంది, ఆలోచన చేస్తూ ఉంది. రైతుకు మేలు చేసే ఒక కార్యాచరణ తీసుకోవాలని ముందుకు పెట్టే ప్రయత్నంలో ముందుకు నడుస్తూ ఉన్నాం. ఈరోజు రైతుకు సంబంధించిన పెట్టుబడి మీరందరూ కూడా ఈరోజు చక్కెరకు సంబంధించిన మా రైతు సోదరులు ఆ రోజు పదివేలు పడ్డది, సంతోషపడ్డారు, పండించకుండా పదివేలు పడ్డారు. కానీ మేమేమి ఆలోచన చేస్తున్నాం, మీ పెట్టుబడి సాయం ఇవ్వాలి, మీకు శక్తిని పెంచాలి, పెట్టుబడి సాయం ఉన్నా లేకున్నా మాకు రెండు రూపాయలు సాధించే శక్తి ఉంది, మా యుక్తి ఉంది, మా శ్రమ ఉంటుంది, దానివల్ల మా రైతు సోదరులు మా సంక్షేమం మేమే చూసుకుంటామని ఒక ఆత్మవిశ్వాసం కలిగించే కార్యక్రమ భాగంలోనే ఈరోజు నిజాం షుగర్ ఫ్యాక్టరీని తప్పకుండా తెరిపించే కార్యాచరణ తీసుకుంటాం.
ఈరోజు మీరు కట్టే సిక్స్ పర్సెంట్ పర్చేస్ ట్యాక్స్ కానీ, రైతుకు సంబంధించిన సబ్సిడీ కానీ, పెట్టుబడి సాయం కానీ, ఇవన్నీ కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తాయి. ఇంతకుముందు మా సోదరులు చెప్తా ఉన్నారు, మీకు సంబంధించి మీరు ఇంతకుముందు చెప్పారు, మొదటి పంటకి నలభై వేల రూపాయలు అదే ఖర్చు అయితే దిగుబడి మా సోదరులు చెప్పినట్టు యాభై మెట్రిక్ టన్నులు, కనీసం యాభై నలభై నుంచి అరవై అన్నారు, సగటున తీసుకుంటే యాభై మెట్రిక్ టన్నులు, దానికి వచ్చే రాబడి లక్ష డెబ్బై వేలు. రెండో పంటకి ఖర్చు పదిహేను వేలు అయితే మరి దానికి వచ్చే దిగుబడి నలభై మెట్రిక్ టన్నులు అయితే లక్ష ముప్పై ఆరు వేల రూపాయలు వస్తాయి. అదేవిధంగా మూడో పంటకు సంబంధించి పదిహేను వేల రూపాయలు అయితే ఖర్చు ముప్పై ఐదు మెట్రిక్ టన్నులు దిగుబడి వస్తే సగటున చెప్తా ఉన్నాం, కొంతమందికి ముప్పై రావచ్చు, ఇరవై ఐదు రావచ్చు, కొంతమందికి ఇంకా నలభై రావచ్చు, దానికి లక్ష పన్ పంతొమ్మిది వేలు వస్తుందని మా అంచనాలకు ఇచ్చిన సందర్భంలో ఈరోజు సపోర్టు అంటే రైతుకిచ్చే మా సపోర్టుకు సంబంధించి రైతు పెట్టుబడి సాయం కానీ, ఇంట్రెస్ట్ ఫ్రీ లోను, ఫ్యాక్టరీకి సంబంధించి ట్రాన్స్పోర్ట్ సబ్సిడీ, అదేవిధంగా అరవై రూపాయలు per metric ton purchase tax ఈరోజు ఫార్మర్ పరంగా పడతా ఉన్న సందర్భంలో దీని గురించి ఆలోచన చేయమని మా మిత్రులు అడుగుతా ఉన్న సందర్భాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని దీన్ని ఒక వయబుల్గా, దీన్ని నడిచే ఫ్యాక్టరీగా, లాభంలో ఉన్న ఫ్యాక్టరీగా ఏ విధంగా తెరిపియాలనే ఆలోచనతో ముందుకెళ్ళటం జరుగుతుంది. ఇంకో పక్షాన మరి కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఉంది. ఆ బీజేపీ ఎప్పుడైనా రైతుల గురించి మాట్లాడడం అనేది చాలా తక్కువ. మరి ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయని మూడు వేల మూడు వందల నుంచి మూడు వేల ఐదు వందల రెండు వందలు పెంచారు. పది సంవత్సరాలు గడిచింది. ఈరోజు నాలుగు వేల రూపాయలు కనీసం ఇవ్వండి, దీనికి వయబిలిటీ రాదు ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు. ఈ సందర్భంలో వారు ఏం మాట్లాడారు? ఇప్పుడు వారికి చిత్తశుద్ధి లేదు. ఈరోజు బీజేపీ పార్టీకి సంబంధించి కానీ, ఇక్కడ ఉన్న పార్లమెంట్ సభ్యులకు కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్న బీజేపీ నాయకత్వానికి కానీ, తెలంగాణ ప్రాంతంలో నిజాం షుగర్ ఫ్యాక్టరీ ఉంది, దీనిపైన ఆధారపడి ఉన్న అనేక మంది రైతు సోదరుల విషయంలో ఆ కార్మికులు వస్తే పాపం కార్మికులకు సంబంధించి రెండు వేల పదిహేనులో లే ఆఫ్ అయితే ఈ రోజు వరకు కూడా మాట్లాడకుండా బీజేపీ పార్టీ ప్రభుత్వం, మోడీ గారు వచ్చిన మొన్న ఈ మధ్యలో రెండు నెలల కిందనో మూడు నెలల కిందనో నిజామాబాద్కి వచ్చారు, వీటి విషయంలో మాట్లాడలే. రేపు రాబోయే కాల ఆయంలో కూడా ఈ ప్రాంత రైతు సోదరుల గురించి నిజంగానే వారి గొంతు విప్పించే విప్పే ఒక ఆలోచన చేసే నాయకుడు రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో అవసరం.
ఆ సందర్భంలో మీరు అందరూ కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రయోజనాల గురించి, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన రైతాంగ సోదరుల సమస్యల గురించి పార్లమెంట్లో గలం విప్పే నాయకుడు ఉంటే ఈరోజు మూడు వేల ఐదు వందలు ఉన్నది నాలుగు వేలు తీసుకురావడానికి, వారి దృష్టికి తీసుకురావడానికి, మన మొర వినిపించడానికి ఒక నాయకుడు అవసరం. సందర్భంలో కూడా ఈరోజు మేము వెనకాడతలేం, ప్రభుత్వంలోకి వచ్చినాం. వెనకాడేది ఉంటే ఈ ఈ మీటింగ్ పెట్టకపోయేటోళ్ళం. మా చిత్తశుద్ధి, మా లక్ష్యం, మా సంకల్పం ఈ షుగర్ ఫ్యాక్టరీని తిరిగి తెరిపియాలి. ఆ క్రమంలో నేను మీ అందరినీ కూడా, రైతు సోదరులందరినీ కోరుతా ఉన్నా, మీ అందరి సహకారం అవసరం. మీ అందరి సహకారం లేకుంటే ఒక్క అడుగు కూడా మేము ముందుకు వేయలేం. మీ అందరి సహకారం అవసరం. ఆ సహకార మార్గంలో మీరు ఇచ్చే మంచి ఆలోచనలు కూడా దృష్టిలో పెట్టుకుంటాం. మీరు అన్నీ చెప్పింది ఇప్పుడే నిర్ణయం తీసుకుంటలేం. పెద్దలందరి నిర్ణయాలు, ఆలోచనలు తీసుకురావడానికి మేమందరం వచ్చినాం. ఎక్కడైనా ఏదైనా ఈ విధంగా తీసుకెళ్లే కార్యక్రమం చేయండి, ఫ్యాక్టరీ నడిపిస్తే ఒక రూపాయి లాభం వస్తుందని మీ ఆలోచన చెప్తే మా అధికారులు దాన్ని సమాలోచన చేసుకొని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. ఆ క్రమంలోనే ముందుకుంటాం. ఈరోజు నేను మరొక విషయం చెప్తా ఉన్నా. మన రాష్ట్రం మనకు సంబంధించి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో మనము హైదరాబాద్ పరిసరాల ప్రాంతాలకు సంబంధించి మొత్తం కూడా అభివృద్ధి చేయాలి, పక్కనున్న జిల్లాలకి ఒక ఏర్పాటు చేయాలని ఔటర్ రింగ్ రోడ్ని ఏర్పాటు చేసినాం. ఆ ఔటర్ రింగ్ రోడ్ వల్ల ఒక ప్రగతిశీలన ఆలోచన, ఔటర్ రింగ్ రోడ్ వల్ల పరిశ్రమలు వచ్చినాయి. ఈరోజు మీరు నిజామాబాద్ నుంచి అటు పోతే ఔటర్ రింగ్ రోడ్ ఎక్కితే ఎంత తొందరలో ఎయిర్పోర్ట్ పోవటమో లేకుంటే అటు చివరిలో ఉన్న హైదరాబాద్ ప్రాంతానికి చేరువ కావడానికి తీసుకునే ఓ నిర్ణయంతో పాటు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఔటర్ రింగ్ రోడ్ నుంచి, సిటీ నుంచి ఔటర్ రింగ్ రోడ్ వరకు ఒక ప్రాంతంగా, అర్బన్ ప్రాంతంగా, ఔటర్ రింగ్ రోడ్ నుంచి ఇదే ఐదేళ్ల సంవత్సర కాలంలో ఇంకా రాబోయే రెండు మూడు సంవత్సరాల కాలంలో రీజనల్ రింగ్ రోడ్ ఏ విధంగానైతే ఔటర్ రింగ్ రోడ్ ఉందో అదే విధమైన రీజనల్ రింగ్ రోడ్కి ఈరోజు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి దాని గురించి మనము పోరాటం చేసి శాంక్షన్ చేసుకున్నాం. అతి త్వరలో రీజనల్ రింగ్ రోడ్ కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఆ క్రమంలో రీజనల్ రింగ్ రోడ్ వైపు ఇటువైపు ఉన్న ఈ ప్రాంతాలన్నింటినీ కూడా చుట్టుప్రక్కల ఉన్న మన గ్రామాలు, మన పట్టణాలకు సంబంధించి ఇక్కడ ఏం చేయాలి, ఔటర్ రింగ్ రోడ్ వరకు ఒక విధమైన పరిశ్రమలు తీసుకొస్తాం. సాఫ్ట్వేర్ కానీ ఈరోజు పొల్యూషన్ కాలుష్యం లేని పరిశ్రమలతో పాటు ఔటర్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ వరకు ఇంకా పెరి పెద్ద పరిశ్రమలను తీసుకురావడానికి ఆలోచన చేస్తే, ఇంతకుముందు మా సుదర్శన్ రెడ్డి గారు కానీ వారు కోరినట్టు రీజనల్ రింగ్ రైట్ వైపు ఉన్న ఈ గ్రామాలు, ఈ పట్టణాలకు సంబంధించి వ్యవసాయ వ్యవసాయ ఉత్పత్తులకు సంబంధించి విలువ ఆధారితమైన పరిశ్రమలను తీసుకొచ్చే ప్రయత్నంలో ప్రాసెసింగ్ ప్లాంట్లు, ఈరోజు ఈ గ్రా ప్రాంతాల్లో పండించే పంటకి సంబంధించి ఆ రైతు సోదరులకు ఉపయోగపడే ప్రాసెసింగ్ యూనిట్స్, ఇటు ఇక్కడ పండించిన ప్రతి పంటకు ఇంకో రెండు అడుగులు ప్రభుత్వ పరంగా ప్రోత్సాహం చేపించి ఇక్కడ చిన్న పరిశ్రమలు కానీ రేపు రాబోయే కాలంలో సూక్ష్మ మధ్యతర పరిశ్రమలకు సంబంధించి ఒక పాలసీ విధానాన్ని తీసుకొస్తున్నాం. పది సంవత్సరాల కాలం పాటు ఎవరైనా చిన్నవాడు లేకుంటే రైతు సోదరులు చిన్నగా పరిశ్రమను పెట్టుకోవాలి అంటే ఒక పాలసీ లేదు. ఆ పాలసీని తీసుకొచ్చి వారిని ప్రోత్సాహం చేసే విధంగా కొత్త ఎంఎస్ఎంఈ పాలసీని తొందరలోనే ఇంకో పది రోజుల్లో తీసుకురాబోతా ఉన్నాం. ఆ క్రమంలో నేను పారిశ్రామికవేత్తనైతానని ఒక చిన్న స్థాయి లక్ష రూపాయలు, పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షల రూపాయలతో నాకున్న ఆలోచనను ముందుకు పెట్టి పరిశ్రమను పెట్టాలని ఆలోచన చేసేవారికి ఒక అవకాశం కల్పించే భాగ్యంలో ఈరోజు ఒక పాలసీ విధానాన్ని, ఒక విధానపరమైన నిర్ణయాన్ని తీసుకురాబోతా ఉన్నాం. దాని క్రమంలో వారు ఎదిగి ఈరోజు ఉదాహరణగా నిలబడే ప్రయత్నంతో పాటు చదువుకున్న యువ యువతి యువకులకు కూడా పరిశ్రమ పారిశ్రామికవేత్తను కావాలని ఆలోచన చేసిన వారికి ఒక అవకాశం కల్పించే ఆలోచనతోనే ముందు ప్రయత్నం చేస్తాం. అదే విధమైన కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో ప్రాసెసింగ్ యూనిట్స్ ఎవరైతే ఎక్కడైతే ఒక సంకల్పంతో ముందుకు వస్తారో వారికి పూర్తి స్థాయిలో ప్రోత్సాహం ఉంటుందని పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు కూడా ఈ ప్రాంతంలో ఇక్కడ పండించే పంటలను కూడా మేము ఆధారంగా తీసుకొని ఆల్రెడీ ఏ జిల్లాకు ఏ పరిశ్రమ పెడితే బాగుంటుందని ఇప్పటికే కన్సల్టెంట్స్ను కూడా మేము ఇప్పటివరకు పెట్టినాం. ముందు క్రమంలో వారు ఇచ్చే ఆలోచన మేరకు, వారు ఇచ్చిన నిర్ణయాల మేరకు ఎక్కడ ఏం చేయాలో మీ సలహా సూచనల మేరకు కూడా తీసుకొని ముందుకు వెళ్తామని బోధన్ ప్రాంత వాసులకు కానీ నిజామాబాదు జిల్లా వాసులందరికీ మరి నియోజకవర్గానికి సంబంధించిన పెద్దలు చెప్తా ఉన్న తరుణంలో ఈ విధమైన ఒక ప్రయత్నం చేయటం జరుగుతుందని మనవి చేస్తూ, మాట చెప్తే నిలబడే ప్రయత్నంలోనే మీ అందరి సహకారంతో ముందుకెళ్తామని మీ అందరికీ కూడా మనవి చేస్తూ, పేరు పేరున ఇక్కడికి వచ్చేసిన రైతాంగ సోదరులకి మరొకసారి హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.